ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో సీనియర్ నటుల ప్రస్తావన తగ్గిపోతున్న తరుణంలో సీనియర్ నటుడు శోభన్ బాబు గారి మనవడు గిన్నిస్ బుక్ రికార్డ్ సొంతం చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇంతకీ ఆ విశేషాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. శోభన్ బాబు గారికి నలుగురు పిల్లలున్న సంగతి అందరికీ తెలిసిందే. వీరిలో కుమార్తె అయిన మృదుల గారి కొడుకే ఈ సురక్షిత్. ప్రస్తుతం గైనకాలజిస్టుగా పనిచేస్తూ ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఇప్పటికే నలభైకి పైగా కీలక అవార్డులు, ధృవీకరణలు సాధించారు. రీసెంట్గానే తమిళనాడుకు చెందిన నలభై నాలుగేళ్ల మహిళ భారీ కణితితో ఓపెన్ సర్జరీ తప్ప మరొక మార్గం లేని పరిస్థితుల్లో సురక్షిత్ దగ్గరకు రాగా త్రీ డి లాప్రోస్కోపీ ద్వారా ఆ కణితిని సురక్షితంగా తొలగించారు. ఆమె ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కబోతున్నారు సురక్షిత్. తనకు తాత శోభన్ బాబు లక్షణాలే వచ్చాయని సురక్షిత్ తల్లి మృదుల చెబుతున్నారు. తాత పేరు మీద ఇప్పటికీ వారాంతంలో ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉంటారని, తన కెరియర్లో ముందుకెళ్లడంలో కోడలు డాక్టర్ శ్రీలత కూడా కీలక పాత్ర వహిస్తుందని ఆమె చెప్పుకొచ్చారు.